Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనం. మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. సో ఈ మాటలు యూదా ప్రజలందరితో కూడా యెహోషువ సెలవిచ్చినటువంటి మాటలు అనమాట. అంటే మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. అండ్ ఆయా సంబంధంగా అంటే ప్రతి విషయంలో కూడా ఆ అధికారులుగా నియమిస్తూ వచ్చారు. సకల విషయములను యెహోవాకు చెందు సకల విషయములను కనిపెట్టుటకు మీ మీద ఉన్నారు. అంటే అక్కడ పేర్లు కూడా రాయబడుతూ వచ్చాయి. అండ్ ఆయా పనులకు ఆయా అధిపతులను నియమించి చివరికి యెహోషాపాతు ఈ మాట సెలవిస్తూ వచ్చాడు అనమాట. ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. సో ఎప్పుడైతే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఇక్కడే రెండో దినవృత్తాంతాల గ్రంథం 19వ అధ్యాయము 9వ వచనం మనం చదివినట్లయితే, వారికి ఇలాగున ఆజ్ఞాపించారు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారై నమ్మకంతోనూ యథార్థ మనస్సుతోనూ మీరు ప్రవర్తింపవలెను. ఎప్పుడైతే మనము దేవుని యందు భయభక్తులు కలిగిన వారమై నమ్మకంతోనూ యథార్థమైన మనస్సుతో మనం ప్రవర్తిస్తూ వచ్చినప్పుడు దేవుడు ప్రతి విషయంలో కూడా మన జీవితంలో మేలు చేయుటకై మనతో కూడా ఉండి అన్ని విషయాల్లో సహాయం చేసేటువంటి వారుగా ఉంటారన్నమాట. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవారంగా ఉండాలి. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 9వ అధ్యాయం 20వ వచనం చదివితే, ఫినెహాసు మునుపు అధికారి అయి ఉండెను, యెహోవా అతనితో కూడా ఉండెను. సో తన జీవితంలో దేవుడు తనకి తోడుగా ఉన్నాడు కాబట్టి అన్ని విషయాల్లో తాను అధికారిగా, అంటే దేవుడే స్టెప్ బై స్టెప్ మనల్ని హెచ్చించేటువంటి దేవుడు అనమాట. సో దేవుడు అనుగ్రహిస్తేనే ఆ యొక్క ఆశీర్వాదాన్ని కూడా మనం పొందగలం. అంటే దేవుని యొక్క తోడు మనం అనుభవించాలి అని అంటే, దేవుడు చేసేటువంటి మేలు మన జీవితంలో మనం అనుభవించాలంటే దేవుని యందు మనం భయభక్తులు కలిగిన వారుగా ఉండాలి. నమ్మకంగా యథార్థమైన మనసుతో మన ప్రభువుని సేవిస్తూ వచ్చినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మన జీవితంలో ఆయన మేలు చేసేవారుగా ఉంటారు. జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 15వ వచనం చదివితే, మేలు చేయను ఉద్దేశించుచున్నాను గనుక భయపడుకుడి. సో దేవుడే మన జీవితంలో మేలు చేయను ఉద్దేశించి ఉన్నప్పుడు ఏ విషయంలో కూడా మనం భయపడనవసరం లేదు. ఉదయకాలం నువ్వు చేస్తున్న కష్టార్జితాన్ని బట్టి, నువ్వు చేస్తున్న యొక్క పనులను బట్టి, సో నీ ఉన్న స్థితిలో అయ్యో నేను ఇంత కష్టపడుతున్నాను కానీ నా జీవితంలో మేలు కలగట్లేదు అనుకుంటున్నావా? కొంతమందికి మనం మేలు చేస్తూ ఉంటాం కానీ వాళ్ళు మనకి కీడే చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ మన జీవితంలో మనం సేవించేటువంటి దేవుని మనం కలిగి ఉంటూ వచ్చినప్పుడు ఆ దేవుడు మన జీవితంలో మేలు చేయక మానడు కదా. తన్ను ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి ఆయన మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరిగించేటువంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఆయన మేలు చేయటం ఆనందించే దేవుడు. ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఉదయకాలం అయ్యో ఏదో మనుషుల ద్వారా మేలు పొందలేకపోతున్నానని, సో ఆయా రకాలుగా నేను మేలు అనుభవించలేకపోతున్నానని ఉదయకాలం నువ్వు దిగులు పడుతున్నావేమో. నీ జీవితంలో నీవు సేవించేటువంటి దేవుని యొక్క గొప్పతనాన్ని మనం ఎరుగుతూ వచ్చినప్పుడు ఆ దేవుని ద్వారానే మనము మేలును అనుభవించగలం. అందుకే యెహోషాపాతు యూదా ప్రజలందరూ కూడా ఈ మాట తెలియచేస్తూ వచ్చాడు. మన జీవితంలో మనం మేలు అనుభవించాలి, దేవుడు మనకు తోడుగా ఉండాలంటే మనం దేవుని యందు భయభక్తులు గలవారంగా ఉండాలి. నమ్మకంగా యథార్థమైన మనసుతో మనం ప్రవర్తిస్తూ వచ్చినప్పుడు దేవుడు మనతో కూడా ఉంటాడని అక్కడ ప్రజలను హెచ్చరిస్తూ వచ్చాడు. ఉదయకాలం మనం కూడా దేవుని ద్వారా మేలు అనుభవించాలి అని అంటే, దేవుడు మనకు తోడై ఉండాలి అని అంటే, సో మన జీవితంలో దేవుణ్ణి భయభక్తులతో మనం సేవిద్దాం. సో ఆ విధంగా మనం ఉంటూ వచ్చినప్పుడు మనకు ప్రతి పరిస్థితిలో దేవుడు మనకు మేలు చేసేటువంటి వారుగా ఉంటారు. ఒకవేళ మన జీవితంలో ఆ మేలు మనం పొందకపోవటానికి కారణం ఏంటంటే మనం వాక్యంలోనే చదవగలం, మన పాపములే కారణం, మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అనమాట. మన జీవితంలో సో ఒకవేళ మేలు కలగకపోవటానికి దేవునికి నీకు అడ్డుగా ఉన్న ఏదో మనం తొలగించుకుంటూ వచ్చినప్పుడు దేవుడు మన జీవితంలో ఖచ్చితంగా మేలు చేసేటువంటి వారుగా ఉంటారు. ప్రతి విషయంలో ఆయన మేలు చేసి మేలు చేయుట ఆనందించేటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం. సో ఆనందించే జీవితాన్ని దేవుడు మనకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితాన్ని అన్వయించుకుని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో మీ మేలు అనుగ్రహించి అన్ని విధాలా సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.